Hi guys, welcome to A B's kitchen. ఈరోజు నా స్టైల్లో సింపుల్ అండ్ ఈజీగా అయిపోయి ఇన్స్టెంట్ గులాబ్ జామున్ మిక్స్ ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. ఒక బౌల్ తీసుకొని అందులోకి ఆ ఇన్స్టెంట్ మిక్స్ పౌడర్ని అంతా యాడ్ చేసేసుకొని అందులోనే నేను కొద్దిగా మిల్క్ పౌడర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. కొద్ది కొద్దిగా పాలని వేసుకుంటే మనం చపాతీ పిండిని ఎలా తడుపుకుంటామో అలా మంచిగా తడుపుకోవాలన్నమాట. మనం పిండి ఎంత బాగా తడుపుకుంటే మనకి గులాబ్ జామున్ అనేది అంత బాగా అంత సాఫ్ట్గా పగుళ్ళు లేకుండా నీట్గా వస్తుందన్నమాట. ఇలా ముద్దలేక చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఒక గిన్నె పెట్టుకొని రెండు గ్లాసుల వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను అనమాట. అందులోనే త్రీ కప్స్ వరకు షుగర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోనే రెండు నుంచి మూడు వరకు యాలకుల్ని కూడా దంచి తీసుకుంటున్నాను అనమాట. మనం ముందుగా తడుపు పెట్టుకున్న పిండిని ఇలా ముద్దలు లెక్క తీసుకొని మంచిగా సాఫ్ట్గా ఇలా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసేసుకుంటున్నాను అనమాట. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న గులాబ్ జామున్ ముద్దలన్నింటినీ ఇలా మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. దీనికి ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేదు, కొద్దిగా ఆయిల్తోనే మంచిగా ఫ్రై అయిపోతుంది. నేను మీకు ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా ఇలా మంచిగా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదంతా మనం రెడీ చేసి పెట్టుకున్న పాకంలో ఇలా పాకం రెడీ అయ్యాక పాకంలో వేసేసుకోవాలి. పాకం కొంచెం గోరెచ్చగా ఉన్నప్పుడనే యాడ్ చేసుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెడితే మంచిగా నాని నానిపోతాయి అన్నమాట గులాబ్ జామున్ అనేవి.